అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్నతో మాట్లాడదాం ఒకసారి. అన్న నమస్తే.
నమస్తే సాయి.
pawan kalyan పై సినీ రంగం భారీ కుట్ర, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? తెర వెనక ఆ నలుగురు ఎవరు, తెర ముందు ఆ ఇద్దరు ఎవరు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మొత్తానికి?
ఎస్, pawan kalyan సినిమా హరిహర వీరమల్లు రిలీజుకు దగ్గరగా ఉన్నటువంటి సమయంలో pawan kalyan సినిమాని బిజినెస్ పరంగా దెబ్బతీయటం కోసం, pawan kalyan ఇబ్బంది పెట్టడం కోసం పెద్ద కుట్ర జరిగింది అనేటువంటి ఒక సమాచారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి pawan kalyan చెవికి చేరింది. ఆ సినిమాకి కీలకంగా వహించినటువంటి ఏఎం రత్నం ఈ విషయాలన్నీ కూడా pawan kalyan దగ్గర తీసుకుపోయాడు. మన సినిమా రిలీజ్ అవుతున్న సమయంలో థియేటర్ల బందుకు పూనుకున్నారు, ఇది కేవలం మిమ్మల్ని దెబ్బతీయటం కోసం అనేటువంటి విషయాన్ని తీసుకెళ్లారు. నిజానికి సినిమా థియేటర్ల బంద్ చేయాలంటే కొన్ని ప్రొసీజర్ ఉంటుంది. ముందుగా సినిమా థియేటర్లు ఏ కష్టాలైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళు ఎగ్జిబిటర్స్ అంటారు, వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు ప్రొడ్యూసర్స్తో చర్చ జరపాలి. ఆ చర్చలు సఫలీకృతం కానప్పుడు ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్ చేసి ఫిలిం ఛాంబర్లో చర్చలు జరపాలి. ఫిలిం ఛాంబర్ని మధ్యవర్తిత్వంగా పెట్టి చర్చ జరపాలి. అక్కడ కూడా పరిష్కారం కానప్పుడు ప్రభుత్వాన్ని కూడా అప్రోచ్ కావాలి. అక్కడ కూడా సమస్య పరిష్కారం కావట్లేదు అన్నప్పుడు బంద్ దాకా వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ ఈ మూడు దశలు దాటకుండా ఏకంగా డైరెక్ట్ బంద్కి వెళ్ళిపోయారు. ఆ బంద్ కూడా ముందుగా మే నెల నుంచి సినిమా థియేటర్ల బంద్ అనుకున్నారంట. కానీ మే నెలలో కాకుండా తర్వాత జూన్ 1కి దీన్ని వాయిదా వేసుకున్నారు. ఎందుకు జూన్ 1కి వాయిదా వేసుకున్నారంటే జూన్ 12వ తారీఖు pawan kalyan సినిమా రిలీజ్ అవుతుంది, ఆ సినిమాను దెబ్బ కొట్టే ఉద్దేశంతో ఈ బంద్ అనుకున్నారు. కాబట్టి జూన్ 1 నుంచి ఈ బంద్ చేస్తే ఈ బంద్ ప్రభావం వల్ల pawan kalyan సినిమా యొక్క కలెక్షన్స్ మీద ప్రభావం పడిద్ది, ఆ సినిమా రిలీజ్ మీద ప్రభావం పడిద్ది అనేటువంటి కారణం చేత జూన్ 1 నుంచి అనుకున్నారు అంటుంది. pawan kalyan అంటే ఎవరి కోపం, ఎందుకు కోపం అనేది ఒకసారి చెక్ చేసుకున్నప్పుడు pawan kalyan అంటే కోపంగా ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కోపంగా ఉన్నటువంటి ఒక ఇద్దరు మనుషులు, ఒకరు దగ్గుపాటి సురేష్ బాబు, ఇంకొకళ్ళు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆటోమేటిక్గా వైసీపీ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే.
ఆయనకి pawan kalyan మధ్య మాటల యుద్ధం కొనసాగింది. ఆయన సంబంధించినటువంటి బియ్యం అక్రమ రవాణాని pawan kalyan అడ్డుకొని సీజ్ the ship అన్నారు. కాబట్టి ఆయన కోపం ఉంది. కాకపోతే ఆయన చేతిలో థియేటర్లు ఉన్నాయి. ఇప్పుడు నా బియ్యం అక్రమ రవాణాన్ని pawan kalyan అడ్డుకున్నాడు కాబట్టి pawan kalyan సినిమా నేను అడ్డుకోవాలి, అది ఆయన ఆలోచన అన్నట్టు చర్చ జరుగుతూ ఉంది.
అవును.
అది పక్కన పెట్టేస్తే మరి దగ్గుపాటి సురేష్ బాబుకి ఏం కోపం అంటే, దగ్గుపాటి సురేష్ బాబుకి 2003లో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో chandrababu నాయుడు గారు వైజాగ్లో ల్యాండ్ కేటాయించారు రామనాయుడు స్టూడియోస్ కట్టుకోవడానికి. రామనాయుడు స్టూడియోస్ Hyderabad లో ఉంది. అలాగే వైజాగ్లో కూడా ఇంకో స్టూడియోస్ కట్టుకోవడానికి ఎందుకంటే వైజాగ్లో పర్యాటకంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వైజాగ్లో సినిమా షూటింగ్ రెగ్యులర్గా జరుగుతుంటే ఎక్కువ జరుగుతుంటాయి కాబట్టి వైజాగ్లో కూడా సినిమా స్టూడియోస్ ఉండాలని కారణం చేత ఆ రోజుల్లో రామానాయుడు స్టూడియోస్ కోసం దగ్గుపాటి సురేష్ బాబుకి కొంత ల్యాండ్ chandrababu నాయుడు గారు కేటాయించారు. ఆ ల్యాండ్లో కొంత భాగం సినిమా స్టూడియోస్ కట్టుకున్న దగ్గుపాటి సురేష్ బాబు కొంత ల్యాండ్ మాత్రం పర్సనల్గా హోల్డ్ చేసి పెట్టుకున్నారంట.
ఎన్ని ఎకరాలన్న మొత్తం ఇది?
దాదాపు 30 పైగా ఎకరాలు అంటున్నారు, ఇంకా కరెక్ట్గా లెక్క రావాల్సి ఉంది. దాంట్లో 17 ఎకరాలు ఏమో రియల్ ఎస్టేట్ చేయడానికి సిద్ధపడ్డాడంట. పర్సనల్గా హోల్డ్ చేసి పెట్టుకుని దాన్ని వెంచర్స్గా మార్చాడంట. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని చూశాడంట. కొన్నాళ్ళ పాటు అలా ఖాళీగా పెట్టి ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని తెరలేపాడంట. దాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి కుదరదని చెప్పేసి తిరిగా ఆ భూమిని ప్రభుత్వానికి అప్పచెప్పాలి, లేదా స్టూడియోస్ అన్న కట్టుకోవాలి, సినిమా షూటింగ్ల కోసం మాత్రమే దాన్ని ఉపయోగించాలి, లేదంటే ప్రభుత్వానికి వెనక్కి ఇచ్చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని, దాని మీద సురేష్ బాబు కోర్టుకు కూడా వెళ్ళినప్పటికి కూడా చుక్కెదురైంది అనేటువంటి విషయం ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. సో ఆ కారణం చేత pawan kalyan అన్న chandrababu అన్న కొంత కోపంగా ఉన్నారు అనేటువంటి, వీళ్ళకు తోడు దిల్రాజు కూడా తోడయ్యాడు అనేటువంటిది. దిల్రాజు ఆయన సోదరుడు, దిల్రాజు ఆయన సోదరుడు, తర్వాత సురేష్ బాబు, తర్వాత ఏషియన్ థియేటర్స్ ఓనర్గా ఉన్నటువంటి సునీల్, వీళ్ళంతా కలగలిపి ఇంకా ఇండివిజువల్ ఓనర్స్ కొంతమంది కలవచ్చింది. జనసేన సంబంధించిన ఒక నాయకుడి పేరు వచ్చింది, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కదా. ఇలా అందరి పేర్లు బయటకు వచ్చాయి. వీళ్ళలో చాలామంది నిర్మాతలు బయటకు వచ్చి ఈ విషయంలో నేను లేము. ఇప్పుడు ఎగ్జాంపుల్ అల్లు అరవింద్ ఉన్నాడు, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈ బంధు నిర్ణయంలో నేను లేను, నాకు థియేటర్లు కూడా పెద్దగా లేవు, నా థియేటర్లో ఉంది 15 థియేటర్లు మాత్రమే.
అల్లు అరవింద్, అవును. దిల్ రాజు కూడా మాట్లాడారు కదా ఇప్పుడు.
తర్వాత దిల్రాజు మాట్లాడాడు. దిల్రాజు మాట నా చేతిలో మాత్రం ఎన్ని థియేటర్లు ఉన్నాయి, నా చేతిలో కూడా 30 ఉన్నాయి, నాకు కూడా ఈ నిర్ణయానికి సంబంధం లేదు, వద్దనే చెప్పాను. అది జనసేన నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయం, దాన్ని చాలామంది ఓకే చేశారు అని నాకేం సంబంధం లేదని ఆయన తప్పించుకునేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇలా ఎవరికి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పటివరకు స్పందించేది మాత్రం సురేష్ బాబు స్పందించలేదు, సునీల్ గారు స్పందించలేదు. సురేష్ బాబు గారు, సునీల్ గారు వాళ్ళిద్దరూ స్పందించలేదు. మరి వాళ్ళిద్దరూ ఎందుకు స్పందించలేదు ఇప్పుడు అది తెలియాల్సిన అవసరం.
ఇప్పుడు తెర
నిజానికి pawan kalyan గారు ఫస్ట్ టైం రిలీజ్ చేసిన లెటర్లో ఒక వాల్యూడ్ పాయింట్ లేవనెత్తారు. సినిమా ఇండస్ట్రీ కూటమి గవర్నమెంట్ వచ్చి 1 year అవుతున్నా కనీసం మీ సమస్యల పట్ల కానీ, మీ ఇబ్బందుల పట్ల కానీ, మీకు సంబంధించినటువంటి విషయాల మీద కానీ ఇంతవరకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని ఎందుకని కలవలేదు? సరే, మీ సమస్యల మీద కలవలేదు పక్కన పెట్టండి, కానీ ప్రభుత్వాన్ని అభినందించడానికని కలవాలి కదా. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఫిలిం ఛాంబర్గా, డైరెక్టర్ల మండలిగా, నిర్మాతల మండలిగా వాళ్ళకి కొన్ని ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ట్రేడ్ యూనియన్స్ తరపున ఎందుకు కలవలేదు? సినిమా ఇండస్ట్రీ తరపున ఎందుకు కలవలేదు? వ్యక్తులుగా కలిశారు, వ్యక్తులుగా కలిసి తమ సినిమా రిలీజ్ అవుతుంటే సినిమా టికెట్ రేట్ల కోసం అట్ట కలిశారు తప్ప, వ్యక్తులుగా కలిశారు తప్ప ఫిలిం ఛాంబర్గా, ఫిలిం ఇండస్ట్రీగా ఎందుకని కలవలేదు అనేటువంటి వ్యాలిడ్ పాయింట్ ఏమనిస్తారు. నిజానికి గతంలో chandrababu నాయుడు గారిని కలవాలి అని pawan kalyan గారు సూచిస్తే సినిమా ఇండస్ట్రీ చర్చ జరిగితే కొంతమంది కలవద్దు అనుకున్నారు. ఎందుకంటే chandrababu నాయుడు మన చేతిలో మనిషే, pawan kalyan మన ఇండస్ట్రీ మనిషే, మన సపోర్ట్గానే ఉంటారు, ఇక ఇండస్ట్రీగా కలవాల్సిన అవసరం లేదు అన్నారు అనేటువంటి విషయాన్ని అల్లు అరవింద్ గారు బయటపెట్టారు.
అంటే ప్రభుత్వాల పట్ల వీళ్ళకుండే భావన చూడు, కేవలం బిజినెస్ మైండ్. వాళ్ళ అవసరం అయితే కలుస్తారు, లేకపోతే లేదు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఉండాలి వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? సినిమా ఇండస్ట్రీ మొత్తం తన కాళ్ళ దగ్గర తెచ్చుకున్నాడు. సినిమా ఇండస్ట్రీని ఇబ్బందులు పెట్టాడు, సినిమా ఇండస్ట్రీని అవమానించే రకంగా ప్రవర్తించాడు.
ఒక వీడియో కూడా చూస్తున్నాం మనం.
పైగా pawan kalyan సినిమా మీద కుట్ర పన్ని pawan kalyan సినిమా రిలీజ్ అవుతున్నప్పుడే సినిమా టికెట్ రేటు తగ్గించి pawan kalyan బిజినెస్ పరంగా దెబ్బ కొట్టాలి, pawan kalyan సినిమాలు లేకుండా చేయాలి, సినిమా కెరియర్ని దెబ్బతీయాలి, సినిమా బిజినెస్ మీద దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేశాడు వకీల్ సాబ్ సినిమా అప్పుడు. కానీ అయినప్పటికీ కూడా కలెక్షన్స్ బాగానే వచ్చింది, సినిమా బాగానే ఆడింది, సినిమా హిట్ అయింది. సినిమా కంటెంట్ బాగున్నప్పుడు సినిమాని ఎవడూ ఆపలేడు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత అవమానిస్తే మేము కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సినిమా పరిశ్రమకు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమ హోదా కల్పించాలని, సినిమా ఇండస్ట్రీకి మంచి అవకాశాలు కల్పించాలని మేము ప్రయత్నం చేస్తూ ఉంటే మాకు ఇలాంటి రివర్స్ గిఫ్ట్ ఇస్తారా అని pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. pawan kalyan ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత కలుగులోని ఎన్నికలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఎందుకు? pawan kalyan గారు చాలా క్లియర్ చెప్పారు, సినిమా థియేటర్ కొద్ది మంది చేతుల్లోనే ఉన్నాయిగా, అసలు ఆ థియేటర్లో ప్రమాణాలు ఎలా పాటి అవుతున్నాయి, మౌలిక వసతులు కానీ కనీస సదుపాయాలు కానీ ఎలా ఉన్నాయి, తినుబండారాల రేట్లు ఎట్టా ఉన్నాయి, ఎలా సామాన్యుని దోపిడీ చేస్తున్నారు, వాళ్ళ దోపిడీ మొత్తం బయట తీయమని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళకి ఆల్రెడీ ఆదేశాలు
ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం ఉదాసీనంగా ఉన్నంతకాలం ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పుడు, పైగా కుట్రలు చేసే ప్రయత్నం చేసినప్పుడు మేము కూడా కఠినంగానే ఉంటామని చెప్పేసి సినిమా థియేటర్ల మీదకి ఎంఆర్ఓలు పోయి చెకింగ్ చేస్తూ ఉంటే వాళ్ళ బండారాలు బయటకు వస్తూ ఉంటే ఇవాళంతా భయంతో గజగజ వణుకుతూ తప్పైంది క్షమించండి, మేము బంద్ వాయిదా వేసుకుంటున్నాం, అసలు మేము బంద్ చెప్పలేదు, మీడియా క్రియేషన్ అది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకునేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కానీ ఏది ఏమైనా ఒకటి మాత్రం చాలా క్లియర్, pawan kalyan సినిమా టార్గెట్గా కుట్ర జరిగింది. ఇవాళ pawan kalyan ఆ విషయం తెలుసుకొని రియాక్ట్ కావటం వల్ల వీళ్ళు భయపడుతున్నారు, కానీ ఆ విధంగా కుట్ర జరిగింది అనేటువంటి మాత్రం విషయం బయటకు వస్తాం.
రైట్. చూస్తే ఇప్పుడు pawan kalyan స్టాండ్ ఇప్పుడు ఎలా ఉండబోతుంది అసలు సినీ రంగంపై ఇప్పుడు స్టాండ్ ఇప్పుడు ఏ విధంగా తీసుకోబోతున్నారు?
మామూలుగా అయితే పాజిటివ్నే ఉంటుంది. అంటే వాళ్ళ యాక్షన్ బట్టి వీళ్ళ రియాక్షన్ ఉంటుంది. వాళ్ళు సరిగా ఉంటే వీళ్ళు సరిగా ఉంటారు, వాళ్ళు సరిగా లేకపోతే కొరటలు చూపిస్తారు. ఇప్పుడు ఎవరి యాక్షన్ అవి సేమ్ ఈక్వల్ రియాక్షన్ అంటే వాళ్ళు ఎలా ఉంటారని దాన్ని బట్టి pawan kalyan గారు అలా ఉంటారని ట్రై చేస్తారు.
అవును.
అది కూడా నిజానికి pawan kalyan సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి, chandrababu నాయుడు గారు సినిమా ఇండస్ట్రీకి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి, మంచి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
సినిమా ఇండస్ట్రీ నుంచి టీడీపీలో అనేక మంది ఎదిగారు. టీడీపీ పార్టీ పెట్టింది కూడా ఒక సినిమా నటుడు ఎన్టీ రామారావు గారు.
ఎన్టీ రామారావు గారు.
కాబట్టి సినిమా ఇండస్ట్రీతో టీడీపీ కానీ, సినిమా ఇండస్ట్రీతో ఇక pawan kalyan సినిమా హీరోనే కాబట్టి కొత్తగా చెప్పవలసిన లేదు. వాళ్ళు సినిమా ఇండస్ట్రీ బాగుండాలని, బాగుపడాలని, ఆంధ్రప్రదేశ్లో కూడా విస్తరించాలని చూస్తారు. దాన్ని సినిమా ఇండస్ట్రీ వాళ్ళని వాడుకోవాలి, వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ ద్వారా పనులు చేయించుకోవాలి. కానీ కుట్ర చేస్తే అసలుకే మోసం వస్తుంది.
Right. Thank you sir.